యారా పెద్ద మనిషి, భోజనానికి కనిపిస్తే ఇప్పుడు దాకా రాకుండా ఉంటావా? నువ్వు ఇంతవరకు రాలేదని చూసి నేను భోజనం చేశాను రా.
క్షమించాలి రాజగోపాలం, నేను బయలుదేరి వద్దామని అనుకుంటే ఓ ఫోన్ వచ్చింది.
ఒరేయ్, అంత దురాశ పనికిరాదురా. ఆ సంపాదించింది చాలదురా నీకు.
ఇదిగో శాంతం వినకుండా తిడితే ఎలా? ఫోన్ వచ్చింది క్లయింట్ దగ్గర నుంచి కాదు, ఎవరో స్వాములు వారు ఉబ్బసానికి మూలికలు ఇస్తున్నారంటేను.
ఒరే శేషు, నీకు ఉబ్బసం, నాకు ఈ బ్లడ్ ప్రెషర్ ఈ జన్మలో తగ్గవరా. రా భోంచేద్దాం.
ఏమిటి భోంచేయలేదా?
ఇగో ఎంత ప్రాణ స్నేహితుడు అయితే మాత్రం నువ్వు రాకుండా నేను భోంచేస్తానట్రా.
నువ్వు భోంచేయవని నువ్వు భోంచేవని నాకు తెలుసురా.
అది నా పాయింట్. రా భోంచేద్దాం. ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుపు కాక ఇంకేముంది, నన్ను భోజనానికి పిలిచి చిత్రవద చేస్తావా?
నేను చిత్రవద చేయడం ఏమిట్రా?
ఇంకేం చేయాలి? నాకు ఉబ్బసారి నీకు తెలుసు కదా. నేను రాను ఉర్రాని నీకు దండ పెడితే కొద్దిగా తిందు కానీ పర్వాలేదు రమ్మన్నావు. నాకు ఇష్టం నా కళ్ళను పెట్టి నన్ను ఇలాగే ఏడిపిస్తావా?
నువ్వేమిట్రా, నేను మాత్రం తక్కువ తిన్నానేమిట్రా? నాకు బ్లడ్ ప్రెషర్ షుగర్ రెండు ఉన్నాయిరా. ఈ ఆకుకూరలు తప్ప ఇలాంటివి ఏమీ తినొద్దని డాక్టర్ గారు నాతో ఖచ్చితంగా చెప్పారురా. నేను చేయించలేదురా, షాయిన్ గారే చేయించారురా.
మరి ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఇద్దరం చెరువు కాస్త అన్నం పెట్టుకుని ఆ ఆకుకూర మాత్రం కలుపుకుని ఇవన్నీ చూస్తూ తిన్నావురా.
పిండి వంటలన్నీ చూస్తూ తిన్నావు.
తిన్నావు.
ఒరే రాజగోపాలం, నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకోరా. నీ గుండె గట్టిదిరా బాబు, నీకేం అవదు. నా మాట విను. ఓయ్ ఇదిగో, నాకు కోర్టుకు టైం అయింది, మరి నేను వెళ్ళొస్తాను.
అలాగే.
ఏమ్మా?
ఏమయ్యా, ఇంకా బయలుదేరరా? ఇంకా ఎంతసేపు? అవతల గెస్ట్ వచ్చి కూర్చున్నారు, త్వరగా బయలుదేరు బయలుదేరు.
ఇదిగో బయలుదేరి వస్తున్నాను రా.
బాబుగారు, చంద్రశేఖరం గారు జాడేమైనా తెలిసిందా?
ఏ అమ్మా, అదే చెప్పడం మర్చిపోయాను. తీరా విచారిస్తే అతను ఎవరో కాదు, మా దగ్గర బంధువేనమ్మా.
అలాగా?
తాతగారు, ఆయన ఎలా ఉంటారండి?
ఆయన వయసు యాభై సంవత్సరాలు ఉంటుంది. బట్టతల, ఉన్న కాసిన వెంట్రుకలకి నల్ల రంగు వేస్తాడు. పొట్ట పెద్దదే, ఎప్పుడూ నల్లకొట్టు వేసుకుంటాడు.
అయ్యయ్యో, నేనేదో పడుచైనా ఎర్రగా అందంగా ఉంటాడనుకున్నాను.
రవి, మనకు కావాల్సిన ఆయన రూపం కాదు, గుణం.
ఆయన అడ్రస్?
అడ్రస్ ఎందుకు, ఇక్కడ భోజనానికి వస్తాడుగా, మనిషినే చూద్దరు గాని.
ఇవాళ నిజంగా వస్తారా బాబు గారు?
తప్పకుండా వస్తాడమ్మా, ఈ పాటికి వస్తూనే ఉండాలి. మీరు ఇక్కడే కూర్చోండమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
అక్క అక్క, తాతయ్య గారు చెప్పిన మనిషి
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. పేరు?
గిరిజ.
రవి.
రవి గిరిజ, గిరిజ రవి. మా రాజగోపాలరావు మీ గురించి అంతా చెప్పాడు.
మీ మేలు జన్మలో మర్చిపోలేమండి.
నా మేరా?
అవునండి, మా అక్క మీ పేరు తలవని రోజంటూ లేదు.
దైవంలో మీరు మాకు ఇలా దర్శనమిస్తారని అనుకోలేదు. మా ఇద్దరి జీవితాల్లో ఇది మరుపురాని క్షణం.
మీ సాయం జన్మలో మరవలేమండి.
దాందే ఉంది, రోజు ఎంతో మందికి ఎన్నెన్నో సహాయాలు చేస్తూ ఉంటాను, అలాగే చేస్తుంటాను. ఆ దిక్కుమాలింది నాకు ఏది జ్ఞాపకం ఉండదు, మర్చిపోతుంటాను. ఆ అలా చేయనోడు మా మనిషే కాడు.
లాయర్ గారు, మీకు ఫోన్ వచ్చింది.
ఆహా, హలో, నేను శేషరత్నాన్ని మాట్లాడుతున్నాను.
శేషారత్నం అంటాడేమిటి? ఆయన పేరు చంద్రశేఖర్ కదూ?
శేషారత్నం ముద్దు పేరేమో అక్క.
ఓ,
మీ కేసు హీరింగ్ సోమవారం. ఏం పర్వాలేదు, we have got a strong point. మనమే ఎక్కుతాం. ఎస్, వచ్చేటప్పుడు వడ్డీ చేతులతో రావద్దు, పైకి తీసుకురండి. Yes,
Hello uncle, how you
all right.
and how is your asthma?
ఆత్మ Asthma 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 క్షేమంగానే ఉందో?
ఆత్మ కాదు uncle, asthma asthma.
ఇలా ఇదిగో అమ్మాయి గిరిజ, తమ్ముడు రవి.
Hello hello.
వీళ్ళకి నేను ఎప్పుడో సహాయం చేశానట.
ఏంటి మీరు సహాయం చేశారా? మరి ఈ విషయం ఆంటీకి తెలుసా?
ఆంటీకి తెలియాలా?
లేదు, ఇటువంటివన్నీ ఆంటీకి యాంటీ కదా.
ఆ ఆంటీ అయితే అవన్నీ పాత రోజులు, ఆ రోజులు మారే.
రోజులు మారినాయి. కంగ్రాచులేషన్.
ఇదిగో అమ్మాయి, ఇతడు రాజగోపాలరావు గారి ఏకైక మనవడు, పేరు చంద్రశేఖరం. మేమంతా ముద్దుగా చందు అని పిలుస్తాం.
ఎరా శశారథం, ఎంతసేపు నువ్వు వచ్చి?
ఆ ఇప్పుడే ఎరా.
చందు వచ్చావా? నువ్వు ఇవాళ రావేమో అనుకున్నాను. అన్నట్టు ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఆ రోజు విజయవాడలో నా ప్రాణం కాపాడిందని చెప్పానే, ఆ అమ్మాయే ఈ గిరిజ.
ఐసి. మా తాత మీ గురించి అంతా చెప్పారు. చాలా thanks. ఆయనకు మీరు ప్రాణదానం చేశారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలే.
చందు, పేపర్లో ఒక అనాథ యువతి తన తమ్ముడికి వైద్యం చేయించుకోవడానికి సహాయం అర్థిస్తే నీ పుట్టినరోజు నాడు రెండు వేల రూపాయలు డ్రాఫ్ట్ పంపించావు, గుర్తుందా?
అవును,
ఆ అమ్మాయే ఈ గిరిజ.
What a wonderful coincidence. Uncle, మీ పెళ్ళైన కొత్తల్లో మీ అమ్మగారికి మీ భార్య గారి పడేది కాదని, వంటలు కూడా వేరువేరుగానే చేసుకునేవారని చెప్పేవారే. మరి మీరు ఎవరి దగ్గర పంపించేవారు?
ఇద్దరి దగ్గరను.
అదెలా సాధ్యం?
దాని ఉంది, వెరీ సింపుల్. వంటలు వేరైనా డైనింగ్ టేబుల్ ఒకటే కదా.
ఆహా, common dining table.
ఆ Common dining table.
ఓహో.
నేను భోజనానికి కూర్చునేవాడిని, మా అమ్మగారేమో అన్నం వడ్డించేది, మా ఆవిడేమో పప్పు నెయ్యి వేసేది. మా ఆవిడ పప్పు నెయ్యి వేస్తే మా అమ్మగారు పులుసు ఇగురు వేసేది. మా అమ్మగారు పులుసు ఇగురు వేస్తే మా ఆవిడ మీగడ పెరుగు వేసేది.
ఒకవేళ మీ అమ్మగారే మిగతా పెరుగు వేస్తే
ఆవిడేమో పులుసు ఇగురు వేసేది.
రెండు కలిపి మీరు దంచేవారు.
రెండు దంచేసేవాడిని.
ఓహో, అందుకనే మీ హెల్త్ అంత స్ట్రాంగ్ గా ఉంది.
ఒరే శేషు, చందుని స్నేహితుల బారి నుంచి తప్పించే ఉపాయం ఏదైనా చెప్పరా?
ఉపాయం ఏమిటి? పెళ్లి చేసి పారా.
నమస్కారం అండి.
నమస్కారం. కూర్చో కూర్చో.
పర్వాలేదండి, పెద్దల ముందు కూర్చుని అలవాటు నాకు లేదండి.
ఓహో, ఏమిటి ఇలా వచ్చావు? ఏమిటి సంగతి?
ఏం లేదండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోదామని వచ్చానండి.
ఏమిటా ముఖ్య విషయం?
ఏం లేదండి, ఈ విషయం మీతో చెప్పాలంటే సిగ్గుగా ఉందండి.
పర్వాలేదు చెప్పు బాబు.
నా జీవితంలో ఒక చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
ఏమిటా పొరపాటు?
మా ఇంట్లో ఎల్లమ్మనే పని మనిషి లేదండి, ఆవిడ కూతురు నేను ప్రేమించానండి. పెళ్లి కూడా చేసుకుంటాను మాటిచ్చానండి. ఈ విషయం మా తాతగారికి తెలిసినా కూడా ససేమరా వీలు కాదని ఏకు మేకై కూర్చున్నారు. ఇప్పుడు మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. మనసేమో అక్కడనో కాపురం మీతో, కాపురం మీ అమ్మాయితో పాపం కదండి మరి.
నాదనా పాపమా? మహాపాపమా?
అంతేకాదండి, నిన్న ఉదయం ఆరు గంటలకు మరో ముఖ్యమైన విషయం తెలిసిందండి.
ఏమిటది?
ఏం లేదండి, నా జాతకం ప్రకారం నా పెళ్ళైన మూడు రోజులు తిరగకుండానే నేను పెళ్లి చేసుకుంటాను కదండి, అదేనండి పెళ్లి కూతురు ఢామ్ అని చచ్చిపోతుందండి. మరి ఈ విషయం తెలిసిన తర్వాత కూడా నా పెళ్లి చేయాలని కూడా మా తాతగారు తప్పు కదండి.
తప్ప మహా తప్ప,
అంతే కదండి, మీలాంటి స్నేహితులు కూతురు చేయాలని కూడా మరీ ద్రోహం కదండి.
చాలా ద్రోహం అయ్యా.
పోనీ మీకు నలుగురు కూతురు ఉంటే పర్వాలేదండి, ఉన్నది ఒకే కూతురు కదండి. ఆ కూతురు చచ్చిపోతే మీరు ఎలా బతుకుతారు చెప్పండి? అల్లు నేను పోయినా పర్వాలేదండి, మీ కూతురు లేకపోతే మీరు ఎలా బతుకుతారు చెప్పండి? నేను చెప్పాల్సింది చెప్పేసి తర్వాత మీ ఇష్టం సార్. వస్తాను సార్.
ఎంత ద్రోహం!
ఇంతకీ నువ్వు అనేది ఏమిట్రా? చందుకు పెళ్లి చేయాలంటావు అంతేనా? అయితే ఓ చిన్న చిట్కా, ఈ వేళ నుంచి నువ్వు నిరాహార దీక్ష ప్రారంభించాలి.
ఏడ్చినట్టుగా ఉంది నీ సలహా. వాడి పెళ్లి మాట ఏమో కానీ నా చావు మాత్రం ఖాయమే.
అబ్బా, నా మాట శాంతం వినరా తండ్రి. నిరాహార దీక్ష అంటే వట్టి నాటకం. చందు చూడకుండా నీ ఆహార వ్యవహారాలు అన్నీ నువ్వు కాని చేస్తూ ఉండు. ఇదిగో సాయన్న, నీకో మంచి చిట్కా చెప్తాను. ఇలా ఇలా ఇలా. ఒరే చందు వస్తున్నాడు, గ్లాసులకి ముసుకేసే ముసుకేసే ముసుకేరా బాబు.
ఒరే చందు, నువ్వు వెళ్ళారా? ఆ ముసలిడి మొహం చూడరా, మందు లేదు, తిండి లేదు, నీళ్లు లేవు, ఆఖరికి ఆదేశం కూడా లేదురా. నిన్నంత గాఢంగా ప్రేమిస్తున్నందుకు ఇదిరా ప్రతిఫలం.
ప్రేమిస్తే మెడ గుర్తాడు బిగించుకుంటారా?
ఏ పెళ్ళంటే నీ గుర్తుగా కనబడుతుందా?
నాకు అలా కనిపిస్తుంది. Hello uncle, good morning.
Good morning, heartly congratulations my dear boy.
Thank you please sir.
తాతయ్య ఫోన్లో అంతా చెప్పాడు. ఎప్పటికైనా అతనికి మనశ్శాంతి కలిగించినందుకు చాలా సంతోషంగా ఉందో. ఆ ఇంతకీ పెళ్లి కూతురు ఎవరు?
ఆ విషయం కూడా మా తాతగారిని అడగండి.
అదేమిటి నీకు తెలీదా?
నాకు తెలియాల్సిన అవసరం ఏం లేదు. మా తాతగారు ఆవు మెడలో తాళి కట్టమన్నా నేను కట్టాను, రెడీగా ఉన్నాను.
ఇదేమిటే నాకు కూడా ఈ సస్పెన్స్. అరే గోపాలం, అరే గోపాలం, ఎవర్రా పెళ్లి కూతురు?
పొద్దస్తమాన ఈ పాపిష్టి రాసే వాళ్ళకి పని లేదు, ఈ చదివే వాళ్ళకి అంతకన్నా పని లేదు.
చదువుకుంటే మీరేం పోయింది? ఇంట్లో పని పూర్తి చేశాను, చదువుకుంటున్నాను.
అబ్బో మహా చదివే బియ్యే చదివేనని పెద్ద పొగరు, పెద్ద ఇంగ్లీష్ చదువులు ఎందుకు తగలైనా?
ఇదిగో అనవసరంగా నోరు పారేసుకున్నారంటే
ఏం చేస్తావే? కొడతావా? కొట్టు చూద్దాం.
నేను పశువులు కదలండి.
అంటే అంటే నీ ఉద్దేశం నేను పశువునా?
నేను అన్నానండి.
ఇప్పుడు నువ్వే కదా అన్నావు.
ఏమన్నానండి?
ఇదంతా వాడిచ్చిన అరుసు.
ఏమన్నాను?
వాడు రాని
అవునండి, ఏమి తెలుసున్నారండి?
కొడకా కొడకా, ఏమిటది ఏమిటది?
అదే ఏం లేదు, మీ ఆవిడ మా ఆవిడ కలిసి రహస్యాలు మాట్లాడుకుంటున్నారు.
చెప్పు కొడతానండి.
ఎప్పటి నుంచి ప్రారంభమైంది ఈ సంగ్రామం?
ఇప్పుడే అనుకుంటా, రెండో రోజులు జరుగుతుంది.
మొత్తం ఎన్ని ఏళ్ళు ఉంటుంది?
పదహారు.
అమ్మ నాయనోయ్, పదహారు ఏళ్ళు అయ్యేసరికి మన భోజనానికి మాడిపోవాల్సి వస్తుంది. ఏం చేద్దాం?
సినిమాకి వెళ్తే
బాగానే ఉంటుంది.
మరి త్వరగా బయలుదేరు.
నా కొడుకే కొడుకు బంగారు
అయ్యో
టిక్కులాడు టిక్కు టిక్కు
త్వరగా వచ్చిందన్నా.
పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలగొడతాను, జాగ్రత్త.
పళ్ళు రాలగొడతావు. నేనేమంత చావరత్తులేనే, నీ మొహం పగలగొడతాను. కొట్టవే, కొట్టు చూద్దాం. ఆయనతో చెప్పి నీకు విడాకులు ఇప్పించకపోతే నేను ప్లేటు మేష కాదే.
అబ్బో, ఎలా ఇప్పిస్తారో నేను చూస్తానుగా. చెప్పు తీసుకుని కొట్టానంటే కట్టుడు పళ్ళని కింద పడాలి, జాగ్రత్త.
అంటే నా ఈ కట్టుడు పళ్ళని ఊరందరికీ చెప్తున్నావంటే
చెబుతానమ్మా. ఏడు చెబితే ఏంటంట అసలు ఏంటి అసలు అత్తగారు?
అసలు ఏంటి?
నాన్న
అబ్బో, పెద్ద అత్తగారు బోర్డు పోవే నీ అత్తగారు నువ్వు.
అమ్మో, మేము కాపురం ఏనాడు మా అత్తగారిని
నాన్న మళ్ళీ ఏంటి లోపల?
ఏమిటా ఇది? అత్త కోడలు న్యూసెన్స్ యాక్ట్ ప్రారంభించుకున్నారు.
అబ్బబ్బబ్బబ్బా, అసలు విషయం నాకు ముందే తెలుసుంటే అసలు నేను పెళ్లి చేసుకునేవాడిని కాదు.
ఆ ఆ మాట నేనే అంటే నువ్వెవరికి పుట్టుండేవాడివి?
తీస్తున్నావు అన్నమాట.
ఏంటి నువ్వు ఒకటే దిక్కా? నువ్వు కాకపోతే ఇంకో సన్నాసి కడుపును పుట్టుండేవాడిని.
యా ఏమిటి?
నువ్వు కాకపోతే ఇంకో సన్నాసి కడుపును పుట్టుండేవాడిని.
ఆహా, ఏమిటి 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 ఏమిటి?
మళ్ళీ చెప్పాలా? నువ్వు కాకపోతే ఇంకో సన్నాసి కడుపును పుట్టుండేవాడిని.
ఆ ఫస్ట్ కండిషన్ ఏమిటంటే, మీరు ఒక్కరోజు కూడా సరదాకైనా పోట్లాడుకోకూడదు. ఇలాగ మూడు నెలలు ఉన్నప్పటికీ కూడా మీకు అభిప్రాయ భేదాలు వదలకపోతే నేనే దగ్గరుండి విడాకులు ఇప్పించే పూచి నాది. ఏమండి డాక్టర్ గారు?
వండర్ఫుల్, భేషుగ్గా ఉంది.
ఏరా చందు?
నాకేం అభ్యంతరం లేదు, ఆమెను అడగండి.
ఆ ఏమమ్మా ఏమిటి?
మీరు చెప్పినట్టు వినడానికి నేను సిద్ధం.
ఆ ఆ
కానీ ఆయన కొన్ని షరతులు ఒప్పుకోవాలి.
ఏమిటా షరతులు?
ఈ మూడు నెలలు ఆయన గుర్రపందాలకు వెళ్ళకూడదు.
ఆ వెళ్ళడు,
కంపెనీ విషయాలు ఆయన స్వయంగా చూసుకోవాలి.
చూసుకుంటాడు.
వెళ్తే కంపెనీకి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లోనే ఉండాలి.
ఆ సరే ఉంటాడు.
తర్వాత స్నేహితుల్ని కలవకూడదు, వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడకూడదు, క్లబ్కి వెళ్ళకూడదు, ఊళ్ళకి అసలే వెళ్ళకూడదు.
It's impossible, absolutely impossible.
ఇదిగో అమ్మాయి, నువ్వు కూడా కూర్చో కూర్చో కూర్చో. ఒరే చందు, ఏమిటది? కాస్త శాంతించు.
నానా, నాకు పగ్గాలేసి బంధించాలని చూస్తుంది. భర్త అంటే దారం పట్టుకుని ఎగరేసే గాలిపటం కాదని చెప్పండి.
భార్య అంటే మానాభిమానాలు లేని రబ్బర్ బొమ్మ కాదని చెప్పండి.
అబ్బబ్బబ్బబ్బా, ఇద్దరికిద్దరే శాంత బజాయిలు. తాతయ్య తర్వాత వాళ్ళ స్నేహితుడిని నేను ఒక్కడిని బ్రతుకున్నాననే గౌరవం ఎన్నుంచి నా మాట వినండి. కూర్చోండి కూర్చోండి.
చందు, ఆయన చెప్పేది కూడా మీ మంచికేగా.
సరే చెప్పమనండి.
ఒరే చందు, నువ్వు గిరిజ చెప్పిన షరతులకు అన్నిటికీ ఒప్పుకోవాలరా.
అయితే నా షరతులు కూడా ఆమెను ఒప్పుకోమనండి.
ఏమిటవి?
ఈ మూడు మాసాలు తను కూడా ఇంట్లోంచి బయటకు కదలకూడదు.
కదలదు.
నా కాలక్షేపాన్ని నాతో తన చేతులు పేకాడాలి.
ఆడుతుంది.
నాకు పేకాడడం రాదు.
అబ్బా, రాకపోతే నేర్పుతాడు. నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉండు. ఇంకేమిటా?
నాకు వంట తనే స్వయంగా చేయాలి.
చేస్తుంది.
భోజనం వడ్డించడం కూడా తనే చేయాలి.
వడ్డిస్తుంది. తానే తినిపించాలా నీకు?
అంకల్, ఇదంతా ఊరికే కాదు.
ఆ ఆ
తను చేసిన పనికి ప్రతి నెల నేను జీతం ఇస్తాను, తను తీసుకోవాలి.
నేనేం పని మనిషినా?
అబ్బబ్బబ్బబ్బా, ఏదో సరసర లేవమ్మా.
అంకల్, అక్కడ కూడా.
అయితే అగ్రిమెంట్ కుదిరినట్టేగా.
ఆ కుదిరినట్టేనండి.
అది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతకంటే సూపర్ పవర్స్ రష్యా అమెరికాకి రాజీ కుదర్చడం తేలికండి.